നമസ്തേ വെൽക്കം ടു അനന്തഗിരി ന്യൂസ് మన చుట్టూ ఏదైనా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న గంజాయి వంటివి సరఫరా లేదా విక్రయాలు జరుగుతున్న పోలీసులకు సమాచారం అందించాలి అని శ్రీనివాస్ రెడ్డి అన్నారు ఆదివారం సాయంత్రం వికారాబాద్ పట్టణంలోని రాజీవ్ నగర్లో జిల్లా ఎస్పీ కోటిరెడ్డి ఆదేశాల మేరకు కార్బన్ సర్చ్ నిర్వహించారు ఈ సందర్భంగా సరైన ధ్రువపత్రాలు లేని ముప్పై ఐదు వాహనాలు సీజ్ చేశారు అందులో ఆటోలు బైక్లు ఉండగా వాటికి సంబంధించి ధ్రువపత్రాలు తీసుకొచ్చి చూపించి తీసుకువెళ్లాలని సూచించారు అనంతరం ఆయన మాట్లాడుతూ మనం ఉండే ప్రదేశాల్లో కొత్తగా ఎవరైనా వారిపై దృష్టి పెట్టాలి అని పోలీసులకు సమాచారం అందించాలి అని తెలిపారు ఈ కార్డన్ సర్చ్ లో సీఐ పది మంది ఎస్ఐలు అరవై ఐదు మంది కానిస్టేబుల్స్ ఆరు మంది హోంగార్డ్స్ పాల్గొన్నారు కోటిరెడ్డి గారి మేరకు వికారాబాద్ జిల్లాలోని ఇందిరానగర్ కాలనీలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రాం పోలీసు వాళ్ళు ఉన్న ప్రజలతో మమేకమై వాళ్ళ యొక్క సమస్యలు తెలుసుకోవడానికి మరియు వాళ్ళ యొక్క కష్ట సుఖాలు ఇక్కడ అనుమానిత వ్యక్తులు వాళ్ళకున్న సమస్యలు తెలుసుకోవడానికి ఈ కమ్యూనిటీ కాంటాక్ట్ ప్రోగ్రాం అనేది ఏర్పాటు చేయడం జరిగింది ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇక్కడ ఎవరైనా అనుమానిత వ్యక్తులు కానీ కొత్తగా ఉన్నవాళ్ళు కానీ ఏమైనా అసాంఘిక కార్యక్రమాలు చేపట్టే వాళ్ళు కానీ ఎవరన్నా మీరు లేనిచో మీకెవరన్నా ఆన్లైన్ ఫ్రాడ్స్ ఇవన్నీ కూడా జరగకుంటూ ఉండడానికి ఒక అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది ప్రజలకు మమేకమై మీకు చెప్పడానికి ఇక్కడికి వచ్చినాము పైసలు ఎవరికి ఊరికే రావని చెప్పి ఉంటుంది ఎవరైనా మనకు ఫోన్ చేసి మన అకౌంట్ నెంబర్లు కూడా ఎవరు ఏ బ్యాంక్ వాళ్ళు కూడా అడగరు కాబట్టి మీరు కూడా ఈ సోషల్ మీడియా ద్వారా మీకు మీకు ఎవరికన్నా ఫోన్ చేసి ఏదన్నా అడిగినా కానీ అకౌంట్ నెంబర్లు ఓటీపీ నెంబర్లు కూడా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు మీకు తెలియకుండా ఈలోనొచ్చింది మీకు లాటరీ వచ్చింది ఇవన్నీ కూడా చెప్తారు ఎక్కడ లాటరీలు ఏమొచ్చినా కానీ ఎవరికి ఏమి రావు అక్కడ వాళ్ళు ఎక్కడనో ఢిల్లీ గుజరాత్ బీహార్ ఎక్కడెక్కడనో ఉండి మీకు ఫోన్ మీ నెంబర్లు కొన్ని గ్రూపుల ద్వారా తీసుకొని మనకున్న అయితే మహబూబ్నర్ జిల్లాలో ఉన్నవాళ్ళు కానీ ఇక్కడ సేమ్ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు కూడా కొద్ది మందిని కిరాయికి తీసుకొని మన భాషలో మాట్లాడే వాళ్ళకు కూడా వాళ్ళకి శాలరీస్ తీసుకుంటూ కూడా మనము చేసి మీకు ఇంత లోన్ వచ్చింది లాటరీ తాగిలింది దానికి ఐటీ కట్టాలి కస్టమ్స్ క్లియరెన్స్ ఇవన్నీ కావాలని కూడా చెప్తారు ఇంకొకటి ఇక్కడ ఉన్న ప్రాంతాల యొక్క ప్రజల అవసరాలను పట్టుకొని కూడా బంగారం చూపిస్తారు మీకు ఫస్ట్ శాంపుల్ ముక్క తీసుకొచ్చి మీకు అనుమానం ఆశ ఎక్కువ వరకు అది బంగారం తీసుకుపోయి ఫస్ట్ ఇచ్చిన శాంపుల్ ముక్క కూడా మీకు పోయి మీరు ఎక్కడైనా చెక్ చేసుకుంటే మీ అది బంగారం అని మీ ఆయన కూసులతను చెప్తాడు కంసలత్తని చెప్తాడు చెప్పిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చినప్పుడు మీకు పది తులాల బంగారం కేజీ బంగారాన్ని ఇరవై లక్షలకు పది లక్షలకు ముప్పై లక్షలకు ఇస్తా అని చెప్పేసి ఈ కర్ణాటక సైడ్ వీళ్ళందరూ కూడా వస్తారు కాబట్టి ఎవరు కూడా అంత మంచి ఒరిజినల్ బంగారం అంటే మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు వాడు అక్కడనే అమ్ముకుంటాడు మన యొక్క ఆశని ఆసరాగా తీసుకొని మోసం చేసేది ఆలోచనలు ఉన్నాయి కాబట్టి కూడా ఎవరు కూడా పోయి మీ యొక్క పైసల్ని కొట్టుకోవద్దు చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాము ఇదే క్రమం ఇక్కడ కూడా యువత ఎవరన్నా కూడా గంజాయికి పడి ఏమన్నా ఉంటే ఆ గంజాయి మత్తులో ఒక విలువైన జీవితాన్ని కోల్పోతున్నారు అది మనకు కొద్ది మందికి మనకేం తెలియని పట్టించుకుంటే వాళ్ళు లాస్ట్కు ఆ మత్తులో మన ఇంటి తల్లిదండ్రులను కానీ పక్కన స్నేహితులను కానీ పైసలు అడిగినప్పుడు ఇవ్వనప్పుడు ఆ మనిషి నిగ్రహం కోల్పోయి ఆ మత్తులో ఎవరికైనా ప్రాణాలకు హామీ హాని చేసే అవస్కారం కూడా ఉంది కాబట్టి ఆరోగ్యాలు చిన్న చిన్న వయసు పిల్లలు యువత గంజాయికి అలవాటు పడి వాళ్ళ యొక్క విలువైన జీవితాలను కోల్పోకుంటుండాలంటే ప్రతి ఒక్కరూ సామాజిక బాధ్యతగా మీ యొక్క నెంబర్ మీరు మా పోలీసుకు డైలండర్ ద్వారా కానీ లోకల్ ఆఫీసర్ కానీ ఎవరన్నా తెలియజేసినా కానీ మీ యొక్క పేరు యొక్క గోప్యంగా ఉంటుంది ఎవరు కూడా చెప్పరు మీరు సొసైటీని ఉన్న యువత చెడుదారి పట్టకుండా ఉన్న దాంట్లో మీరు కూడా భాగస్వాములు అవుతారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము అట్లాంటి వాళ్ళు ఎవరు ఉంటే మీది రహస్యంగా ఉంటే మేము వాళ్ళని పట్టుకొని మీ పేరు ఎక్కడ కూడా డిస్క్లోజ్ చేయం కాబట్టి మీరు మీ బాధ్యతగా ఏమవుతుంది వాడి కుటుంబం అంటే ఆ కుటుంబం జీవితం అవుతుంది అతను ఏదైనా చే తప్పు చేసి ఆ మత్తులో ఇంకో కుటుంబం చేస్తే ఆ ఇంట్లో కూడా ఇబ్బంది అవుతుంది కాబట్టి మీ అందరు కూడా బాధ్యత వహించి అలాంటి ఇన్ఫర్మేషన్ ఏమైనా ఉంటే చేయాలి ఈ క్రమంలో మేము ఒక ముప్పై ఐదు మోటార్ సైకిళ్ళు ఐదు ఆటోలు ఒక కారును కూడా సరైన ధ్రువపత్రాలు లేని వాటిని సీజ్ చేయడం జరిగినది మీ యొక్క అన్నీ కూడా ఇక్కడ లోకలైజ్ అయ్యి గారు వీళ్ళందరూ ఉంటారు మీ యొక్క అన్ని కూడా తీసుకొని వస్తారు వాటి మీద చలనం లేవనంటే కూడా మీరు క్లియర్ చేసి మీ వెహికల్ రిలీజ్ చేసుకొని పోవాలని చెప్పి అందరికీ కోరుతున్నాము ఈరోజు వికారాబాద్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల వరకు ఇందిరా కాలనీ వికారాబాద్ పట్టణంలోని ఇందిరా కాలనీలో కమ్యూనిటీ కాంట్రాక్ట్ ప్రోగ్రామ్ అనేది చేయడం జరిగింది ఇందులో ముప్పై ఐదు సరైన పత్రాలు లేని టూ వీలర్సు ఐదు ఆటోలు ఒక కార్ సీజ్ చేయడం జరిగింది ఇందులో మా పోలీసు ఎనభై ఐదు మంది ఇందులో ఒక సిఐ పది మంది ఎస్ఐలు అరవై ఐదు మంది కానిస్టేబుల్ ఆరుగురు హోంగార్డులు కూడా పాల్గొనడం జరిగింది